ధనవంతుడు ఒకడుండెను అతడు ఓదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకుని ప్రతిదినమూ సుఖపడుచుండువాడు లాజరు అని ఒక దరిద్రుడుండెను వాడు కురుపులతో నిండిన వాడే ధనవంతుని పడి పడియుండి అతను మీద నుండి పడిన ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరేను అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకునుటకు కొనుపోబడిను ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడిను అప్పుడతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొనియున్న చూచి చూచిహామా నా ఎందు కనికరపడి తన వ్రీలికొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లాచుటకు లాజలను పంపును నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను అందుకు అబ్రహాము కుమారుడా నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించు నే లాజరు కష్టం అనుభవించనని జ్ఞాపకము చేసుకును ఇప్పుడైతే వాడిక్కడ నెమ్మది పొందుచున్నాడు నీవు యాతన యాతనపడుచున్నాం అంతేకాక ఇక్కడ నుండి మీ యొద్దకు దాటగూరు వారు దాటి కుండునట్లును అక్కడి వారు మా యొద్దకు దాటి కుండునట్లును మాకును మీకును మధ్య మహా అగాధముంచబడి ఉన్నదని చెప్పెను అప్పుడతడు తండ్రి అలాగైతే నాకైదుగురు సహోదరులున్నారు వారు ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యమిచ్చుటకై నా తండ్రి ఇంటికి వాని పంపవలెనని నిన్ను వేడుకొనిచున్నాను నేను అందుకు అబ్రహాం వారి యొద్ద మోషేయు ప్రవక్తులను ఉన్నారు వారి మాటలు వినవలెనని అతనితో చెప్పగా అతడు తండ్రివైన అబ్రహామా అలాగూ అనవద్దు మృతులలో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్లిన ఎడల వారు మారు మనస్సు పొందుతురని చెప్పెను అందుకతడు మోషేయు ప్రవక్తులను చెప్పిన మాటలు వారు వినని ఎడల మృతులలో నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో చెప్పిననెను